ఒక వ్యక్తి యొక్క గత కర్మలు మరియు తన ప్రాపంచిక విధులు ముగింపు అధ్యాయం ఉంటుంది. ఇది సంస్కృతి నుండి సంస్కృతికి మారుతుంది. దీని మార్గాలు దుఃఖం కలిగిస్తాయి. హిందువులు మరణించిన వారిని దహనం చేస్తారు. ముస్లింలు మరియు క్రైస్తవులు పాతిపెడతారు. ఈ విధంగా చేటు వలన గత కర్మలు మాయమవుతాయి. అక్కడ మరణించిన వారి శవం ఉంటే రాబందులు తింటాయి. కర్మ ఏదైనా ఆచరించడానికి కొన్ని కారణాలుంటాయి. ఉదాహరణకు హిందూ మతంలో శవాన్ని తగులబెట్టడం అనేది ఇతర విశ్వాసాల ప్రజలకు ఆసక్తి తావిస్తుంది. హిందూ మతంలో వ్యక్తి యొక్క గత కర్మలతో సహా అనేక ఇంద్రియాలు ప్రత్యేకంగా ఉంటాయి. అంతిమ సంస్కారం అనేది ఒక వ్యక్తి యొక్క గత సాంప్రదాయాలలో అత్యంత ప్రాముఖ్యత కలిగి ఉంది. ఎందుకంటే ఇది ఇతర ప్రపంచానికి ఒక మార్గం. అందువల్ల ఈ అంత్యక్రియలను చాలా జాగ్రత్తతో నిర్వహిస్తారు. హిందువులు మరణం తర్వాత మరో ప్రపంచం ఉందని నమ్ముతారు. ఒక వ్యక్తి యొక్క ఆత్మ ప్రపంచంలో తిరుగుతుందని, అలాగే పునర్జన్మ పొందటానికి వేచి ఉంటుందని నమ్ముతారు. అతడు ఆమె ఈ నైతిక ప్రపంచంలో నుండి విముక్తి కలిగించటానికి అంత్యక్రియలను చేస్తారు. మృతదేహం దహనం అనే ఆలోచనకు కారణమేంటంటే దాని మునుపటి శరీరంతో ఎటువంటి అనుబంధం లేకుండా ఆత్మకు విముక్తి కలుగుతుంది. కాబట్టి ఆత్మలు ప్రపంచంలో ఎంటర్ అవ్వటం మరియు మళ్లీ పుట్టుక వంటివి జరగవచ్చు. కాబట్టి శరీరాన్ని దహనం చేస్తే పుట్టినప్పటి నుండి అన్ని సంబంధాలను వేరు చేసి మరియు ఆత్మ మరో ప్రపంచానికి బయలుదేరి తీరవచ్చు. మరణ భయాన్ని వదిలిపెట్టి జీవితాన్ని ప్రారంభించండి. హిందూ మతంలో నిప్పును పవిత్రంగా భావిస్తారు. శరీరం మొత్తం కాలిపోయిన తరువాత అక్కడ ఏం మిగలదు. శరీరం ప్రాథమికంగా 5 అంశాలతో సృష్టించబడింది. శ్మశానంలో ఇవన్నీ కరగటానికి సమయం పడుతుంది. ఇది నెమ్మదిగా జరిగే ప్రక్రియ. కాబట్టి శరీరంను దహనం చేస్తే ఆత్మ సులభంగా మరియు వేగంగా ఈ పుట్టిన తన సంబంధాల నుండి విముక్తి పొందుతుంది. అందువలన హిందువులు ఆత్మ భౌతిక ప్రపంచ సంబంధాల నుండి విముక్తి పొంది తర్వాతి ప్రపంచానికి కదలడానికి వారు చనిపోయిన తర్వాత దహనం చేస్తారు. సమయం కోసం వేచి ఉండి మళ్లీ జన్మించటం మంచిది.
ప్రపంచంలో ఉండే వింతలు మరియు విచిత్రమైన ప్రదేశాలు, టూరిస్ట్ ప్లేసెస్ మరియు క్రీడా విశేషాల గురించి చూడండి Telugu timepass TV YouTube channel. మరిన్ని విశేషాల కొరకు తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.